ఇంత పెద్ద తుఫానులో తిరుమలేశుని దర్శనము ఈ కార్తీక మాసంలో మాకు ఆయన దర్శనం దొరకడం మహద్భాగ్యంగా మేము భావిస్తూ, ఇంకా తిరుమలలో ఈ తుఫానులో మేము పడ్డ తిప్పలు, అంతేకాకుండా ఫ్యామిలీ అంతా సరదా సరదాగా సంతోషంగా గడిపిన క్షణాలు, తర్వాత ఇంకా తిరుమల అంటే ఖచ్చితంగా షాపింగ్ అనేది చేస్తుంటాం కదండి, అదంతా ఇవాళ వీడియోలో ఉంటుంది. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ముందుగా నా గొంతు వాయిస్ అయితే సరిగా లేదండి, జలుబు దగ్గు అలా ఉంది. అందుకనేసి ఈ వీడియో కూడా కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, గొంతు రాపొచ్చింది. ఈసారికి మాత్రం కొంచెం అడ్జస్ట్ అవ్వండి వాయిస్ వినేదానికి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మొంథా తుఫాన్ స్టార్ట్ అవ్వ అయ్యే టైంకే మేము ఇలా కాణిపాకం వెళ్ళాము. కాణిపాకం నుంచి అరుణాచలం వెళ్ళాము అనేసి వీడియోస్ కూడా షేర్ చేశాను కదండి. అలా అరుణాచలం నుంచి తిరుపతి టెంపుల్ బ్లాగ్ అనమాట. అరుణాచలంలో దగ్గర దగ్గర తొమ్మిది గంటలకు అలా బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయ్యాము. తిరుపతికి వెళ్ళేసరికి త్రీ అండ్ హాఫ్ అవర్ అలా పట్టిందేమోనండి. ఇంకా డైరెక్ట్ తిరుమలకి అయితే నాలుగు గంటలు జర్నీ టైం అనేది తీసుకుంటుంది. పైగా చినుకులు అలా వర్షం అనేది స్టార్ట్ అయిందండి. కొంచెం లేట్గానే జర్నీ అనేది సాగింది. అసలు నిజంగా అండి, గోవిందా గోవిందా అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలంటే కొండ చుట్టూ వెళ్ళాలి కదా, అట్లా ఘాట్ రోడ్ లెక్క అలా ఉంటుంది. కొండ చర్యలు విరిగి పడతాయి వర్షం పడితే అలా అని అంటూ ఉన్నారు కదా. పైగా ఫుల్గా వర్షం ఉంది అని చెప్తూ ఉన్నారండి. హై అలర్ట్, రెడ్ అలర్ట్ అలా చెప్తూ ఉన్నారు మేము వెళ్ళే సమయానికి. అలా కొంచెం భయం భయంగానే స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి చిన్న చిన్నగా అలిపిరి దగ్గరకు వచ్చేసరికి ఇంకా చినుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. అలిపిరి నుంచి డైరెక్ట్గా తిరుమలకు వెళ్ళే టైంకి కొంచెం ఫుల్గానే వర్షం అనేది స్టార్ట్ అయ్యింది. అసలే మాకు ఘాట్ రోడ్లు అంటే నాకు మా పాపకి ఇద్దరికి చాలా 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 భయం అండి. ఇదిగోండి ఇలా తిరుమల వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే ఇంతకుముందు ఊటీ వెళ్ళాం చూడండి, ఊటీ వెళ్ళినప్పుడు కూడా చాలా భయపడ్డాం అనమాట. ఘాట్ రోడ్లు అంటేనే అంత టెన్షన్. అందరం ఇద్దరం నేను అలాగనే అమ్మ ఇద్దరం సైలెంట్ అయిపోతాం అనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ అలిపిరికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. నార్మల్గా అయితే మేము అలిపిరి మెట్ల మార్గంలోనే ఎక్కువగా వెళ్తుంటాము. దగ్గర దగ్గర ఇప్పటికి ఐదారు సార్లు వెళ్ళొచ్చామండి. ఈసారికి అయితే ఓపిక లేదు స్వామి, మళ్ళీ నీ దర్శన భాగ్యానికి ఓపిక ఇచ్చేసి చూడు స్వామి అని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఇంకా తిరుమలకైతే బయలుదేరుతున్నాము. ఇది చూడండి ఫుల్ మబ్బు మోడము, మేఘాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇక్కడ చెకింగ్ దగ్గరకు వచ్చేసరికి ఫుల్గా ఇంకా వర్షం స్టార్ట్ అవుతుందేమో, కొండపైన వర్షం పడుతుందేమో అన్నట్టుగా ఉంది. ఎంత భయంగా అనిపించిందంటే అయినా కానండి ఎవ్వరూ తగ్గట్లేదనమాట. ఆ స్వామివారి దర్శనం కన్నుల నిండుగా మనస్ఫూర్తి అయితే చాలు స్వామి, ఎన్ని ఇబ్బందులైనా పడి నీ చెంతకు వస్తాము, నీ దర్శన భాగ్యాన్ని నిండుగా కలిగించు స్వామి అని కోరుకుంటూ ఉంటారు కదండి. మేము కూడా అలాగనే కోరుకున్నాము. ఫుల్ రష్ ఉన్నారండి. ఎక్కడ అసలు వర్షాలు అనేసి తుఫాన్ అనేసి ఎవరు కానీ ఏమి అనుకోవట్లేదనమాట. దర్శనం దొరికితే చాలు అన్నట్లుగానే అందరూ బయలుదేరుతున్నాము. మేము కూడా చూడండి ఫుల్ వర్షం పడుతున్నట్టుగా మేఘాలు కొండ మీద నుంచి కిందికి జాలువారినట్టుగా అలా కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ చెకింగ్ చూసుకునేసి ఇంక మేము కూడా స్టార్ట్ అవుతున్నాము.
అసలుకి ఇంక మేము ఎలా ఆహ్, టికెట్ బుకింగ్ ఎలా చేసుకున్నారు అని మీ అందరికీ డౌట్ రావచ్చు. మేమైతే వీఐపీ బ్రేక్ దర్శనానికే హ్మ్, మా వారు తీసుకొచ్చారండి. నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డేకి దర్శనానికి ఇస్తారు. ముందు రోజు ట్వెల్వ్ ఓ క్లాక్, వన్ ఓ క్లాక్ నాకు అంత ఐడియా లేదు కానీ ట్వెల్వ్ ఓ క్లాక్, వన్ కల్లా మనం లెటర్ అనేది ఇవ్వాలన్నమాట. తర్వాత మనకి ఈవినింగ్కి టికెట్స్ అందు తీసుకోవాల్సి వస్తుంది. విత్ రూమ్ అలాట్మెంట్తో సహా వస్తుందండి. నెక్స్ట్ డేకి మనము స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంకా ఘాట్ రోడ్లో వెళ్తున్నాము. నేను సైలెంట్ అయ్యాను, అమ్ము సైలెంట్ అయింది. ఇంకా మేమైతే కనుక స్ట్రైట్గా ఇదిగో రోడ్డుకెళ్ళే చూస్తూ ఉంటాం అనమాట. ఘాట్ రోడ్ వచ్చిందంటే మాత్రం అంటే వన్ వేనే లేండి, వెళ్తున్నా కూడా ముందు వెళ్తుంటాయి కదా, వీళ్ళు క్రాస్ చేస్తారేమో కొంచెం మాకు భయం ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా ఎక్కడైనా ఘాట్ రోడ్లో వెళ్తే టెన్షన్ పడతారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. సైడ్ల వెంట ఫొటోసు అలాగనే స్వామివారి స్తోత్రాలు అన్నీ ఉంటాయి కదండి. గోవిందా గోవిందా అనుకుంటూ, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద అనుకుంటూ సైడ్ వెంట ఉంటాయి కదండి. అవన్నీ చదువుకుంటూ చదువుకుంటూ అలాగనే రోడ్డు వైపు చూస్తూ మా వారు విష్ణు అలా కూర్చొని మాట్లాడుతూ మీరు టెన్షన్ పడొద్దండి, టెన్షన్ పడొద్దండి అంటే మేము టెన్షన్ పడట్లేదు కానీ అదొక తీరైన టెన్షన్ ఉంటుంది నాకు అమ్మ ఖచ్చితంగా అండి. అమ్మ కూడా సైలెంట్ అయిపోతుంది అనమాట. మామూలుగా మా వారు డ్రైవింగ్ చేసినా ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కూడా అంత టెన్షన్ పడం కానివ్వండి. ఘాట్ రోడ్లు ఉన్నా లేకుంటే మా బాబు కార్ డ్రైవింగ్ చేస్తున్నా కొంచెం అమ్మ అయితే టెన్షన్ పడుతూ సైలెంట్ అయిపోతుంది అనమాట. అసలు ఏం మాట్లాడదు. ఘాట్ రోడ్ వస్తుందని అర్థమైపోతుంది అనమాట. అందుకనేసి ఇట్లా ఏమమ్మ భయపడుతున్నావు అంటే, ఊటీ అప్పుడు వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్లు అవన్నీ గుర్తొస్తున్నాయమ్మా అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ, మాట్లాడొద్దు మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడినా కూడా మాట్లాడొద్దు మాట్లాడొద్దు, కాన్సన్ట్రేషన్ చేయాలి, డ్రై డ్రైవింగ్ చేసేటప్పుడు డాడీని కాన్సన్ట్రేషన్ చేయనియండి, మీరేం మాట్లాడొద్దండి అని అంటూ ఉంటుంది. నేను కూడా కాసేపు అలాగనే ఆ రోడ్ దాటేంత వరకు అలాగనే సైలెంట్ అవుతూ ఉంటామండి. మీ ఇంట్లో కూడా పిల్లలు అలానే ఉంటారా, లేకుంటే మీరు కూడా అలాగనే టెన్షన్ పడతారా? తప్పకుండా ఒక కామెంట్ చేయండి. మేమైతే దర్శనానికి వెళ్ళేసి ఇంటికి వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం జలుబు దగ్గు, నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా జలుబు దగ్గు అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందండి. అలాగనే ఇంకా తిరుపతిలో వర్షము అట్లా ఇంకా ఈ వీడియోలో మీరు చూస్తారు చూడండి, ఎంత ఎంత తుఫాను ఫుల్గా కనిపించిందనమాట. అసలు మేము పడ్డ తిప్పలు, అంత స్వామివారి దర్శనం ఎలా సాగింది, ఇంకా తిరుపతిలో ఎలా ఉన్నింది వాతావరణము అంతా ఈ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ అయితే ఇదిగోండి అమ్మతో మాట్లాడుతూ, ఏం అమ్మో మాట్లాడవా, ఒక మాట మాట్లాడు మాట్లాడంటే, పోమా నేనేం మాట్లాడను, ముందర బస్సు పోతుంది, డాడీ ఏమో క్రాస్ చేయాలని చూస్తున్నాడు, డాడీ నువ్వు క్రాస్ చేస్తే బాగుంటుంది అనేసి అదిగోండి అలా మాట్లాడుతున్నాం అనమాట. ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కానీ ఏదైనా ముందు వెహికల్ పోతుంది అనుకోండి, ఆ వెహికల్ని క్రాస్ చేయనేనే చేయను, వద్దు దాని వెనకనే వెళ్ళు, ఆ వెహికల్ వెనకనే వెళ్ళు, క్రాస్ చేయొద్దు క్రాస్ చేయొద్దు అనేసి వాళ్ళ నాన్నని అంటూ ఉంటుందన్నమాట. అట్లాగా ఇట్లా మాట్లాడుకుంటూ బయలుదేరాము.
ఇలా కార్తీక మాసంలో దగ్గర దగ్గర మీకు తెలిసే ఉంటుంది. కాణిపాకం వ్లాగ్లో అలాగనే అరుణాచలం వ్లాగ్లో కూడా నేను చెప్పాను. ఆ స్వామివారి దర్శనం కోసము దగ్గర దగ్గర మేము మూడు నాలుగు నెలల నుంచి వెయిట్ చేసామండి. మధ్యలో మాకు దర్శన భాగ్యం లభించింది, కానీ మాకు కుదరలేదనమాట వెళ్ళేదానికి. తర్వాత ఇలా కార్తీక మాసంలో ఆయన దర్శన భాగ్యం దొరకడం అంతకు మించిన అదృష్టం ఏం లేదు అనుకునేసి గోవిందా గోవిందా అనుకుంటూ వినాయక స్వామికి కాణిపాకంలో మంచిగా దర్శనం జరిగింది. అలాగనే కాణిపాకంలో అదే అరుణాచలంలో కూడా ఆ శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. మీరు చాలామంది ఇలా అరుణాచలం వ్లాగ్ షేర్ చేసేటప్పటికి అక్క అంత దూరం నడిచారా, హెల్త్ ఎలా ఉంది, సర్జరీ అయింది కదా అని చాలామంది నాకు కామెంట్ చేశారు. మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటూ, నేను ఎక్కువగా ఇబ్బంది అంటూ ఏం పడలేదండి. ఒక పది కిలోమీటర్లు దాటిన తర్వాత అరుణాచలంలో నైరుతి లింగం వచ్చింది కదండి, అక్కడ నుంచి నడవాలంటే కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఆ తర్వాత నొప్పులు అంటూ ఏమీ అనిపించలేదండి. మనకు నడిచే శక్తి ఆ అరుణాచలేశ్వరుడే ఇస్తాడు. తర్వాత నడిచిన తర్వాత ఎంతసేపు ఏదన్నా మనకు పాదాల నొప్పులు అలా ఉండొచ్చు కానండి, నెక్స్ట్ డేకి అసలుకి ఎట్లాంటి నొప్పులు అనేది ఉండదు. ఇంత దూరం మనమే నడిచామా అని అనిపిస్తుంది అనమాట. ఈ కార్తీక మాసంలో మీరు ఎంతమంది ఆ అరుణాచలేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నారు, అలాగనే గిరి ప్రదక్షిణ చేశారని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తిరుపతిలోనే కొంచెం లంచ్ చేసి స్టార్ట్ అయ్యామండి. మేము తిరుమలకు వెళ్ళేసరికి ఒకటి ఒకటి బావు అలా అయిందేమోనండి టైము. వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం చిన్న చిన్నగా పడుతున్నా కానీ ఎక్కువగా గాలి, ఈదురు గాలి లెక్క అలా ఉన్నిందనమాట. ఇదిగోండి పక్కన ఇలా అయితే ప్రతి ఒక్క కారు చాలా స్లోగా ఫార్టీ మినిట్స్ అనేది టైం అనేది ఇస్తారు కదండి. అలా ఎక్కువ క్రాస్లు అనేది ఎవరు చేయకుండా చాలా స్లోగానే వెళ్ళారు. మేము కూడా ఇదిగోండి తిరుమల చేరుకున్నాము. గోవిందా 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 ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ క్షేమంగా నీ చెంతకు చేర్చా స్వామి, అలాగనే నీ దర్శన భాగ్యాన్ని కూడా మనస్ఫూర్తిగా కన్నుల నిండుగా నిన్ను నింపుకొనేసి మళ్ళీ క్షేమంగా ఇల్లు చేర్చు స్వామి అని కూడా కోరుకున్నాము. ఎందుకంటే అండి ఫుల్గా హై అలర్ట్గా చెప్తున్నారనమాట. ఎక్కువగా ఇలా తుఫాన్ ఉంది తుఫాన్ ఉంది అని ఎక్కడికి బయటకు కూడా వెళ్ళొద్దండి అని చెప్పే టయానికి మేము తిరుమల కొండపైన ఉన్నామండి. మేము వెళ్ళింది విఐపి బ్రేక్ దర్శనం కనుకండి, విత్ రూమ్తో పాటే మాకు అలాట్ చేశారనమాట. రూమ్ వచ్చేసి శుభదంలో రూమ్ అయితే అలాట్ చేశారు. మేము ఎప్పుడు తిరుపతి కానీ ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్లో కానీ అలా రూమ్ అనేది తీసుకునే వాళ్ళము. ఈసారి అయితే మాత్రము శుభదంలో ఫిఫ్త్ ఫ్లోర్ అలాట్ చేశారు, రూమ్ అలాట్ చేశారు కనుక అక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. తిరుమల కొండ చుట్టూతా చూస్తూ ఉంటే ఫుల్ వర్షం పడేటట్లుగా అలా చిన్న చిన్న చినుకులతో అలా చూస్తూ ఉంటే మనసు పులకరించిపోయిందండి. గోవిందా గోవిందా ఆయన నామస్మరణ వింటేనే మనకు ఒళ్ళంతా పులకరించిపోతాం కదండి. అలాంటిది ఆయన కొండపై నుంచి అంతా అలా ఓవర్ వ్యూ అంతా చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. సంవత్సరానికి ఒకసారి అయినా కానీ ఆయన దర్శన భాగ్యం కలిగిస్తే అంతకు మించిన వేరే వరం అంటూ ఏం లేదు కదండి. నేనైతే అలాగనే కోరుకుంటుంటాము.
మా ఇంటిల్లి పాదికి ఇష్టమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. ప్రతి సంవత్సరము వెళ్తూ ఉంటాము. ఎన్నిసార్లు వెళ్ళినా, ఆయనని ఎన్నిసార్లు తనివితీరా చూసినా కూడా మనము దర్శనం చేసుకుని అలా బయటకు వచ్చేసరికి ఆయన ముఖం అనేది మనకు గుర్తు ఉండదు కదండి. నాకైతే అలాగనే అనిపిస్తుంది. చాలామంది కూడా అలాగనే చెప్పారనమాట. ఎందుకంటే ఆయన ముఖం ఆ ఎదురుంగా అలా ఆయన రూపు అలా చూసిన వెంటనే మనం మనసులోకి అలా కళ్ళల్లో నింపుకొని అలా బయటకు వచ్చేస్తాం కదండి. బయటకు వచ్చేసిన వెంటనే మర్చిపోతామంట. మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ ఆయన దగ్గర రావాలి అని అనుకుంటూ ఉంటాం కదండీ. ఇంకా మాకైతే శుభదం రూమ్ అలాట్ చేశారు. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. శుభదం టూ బెడ్స్ రూమ్ అయితే పెద్దగా ఉంటుంది. మనకి twenty four hours heat hot water అనేది వస్తూ ఉంటాయి. ఇంకా మా ఫేసెస్ చూడండి ఎలా ఉన్నాయో. త్రీ డేస్ నుంచి, పర్టికులర్గా టూ డేస్ నుంచి అసలుకి కంటి మీద సరిగా నిద్ర లేదనమాట. ఇంటి దగ్గర తెల్లవారుజామున పూజ చేసుకొని బయలుదేరిన దగ్గర నుంచి, తర్వాత అక్కడి నుంచి కాణిపాకంలో చూసుకునేసి, కాణిపాకం నుంచి అరుణాచలం వచ్చేసి, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయిపోయేసరికి పదకొండు పైన అయింది. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నాలుగుకు లేచి అక్కడి నుంచి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకునేసి, మళ్ళీ ఇలా తిరుమలకి వచ్చేసరికి అసలు టూ నైట్స్ అసలు సరిగ్గా నిద్రనే లేదు. అందుకని మా ముఖాలు వాడు పట్టినట్టుగా అలా ఉన్నాయి. ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయ్యి, ఇంకా మళ్ళీ వర్షం పడితే కనుక బయట షాపింగ్ చేయడానికి అంత ఏముండదు. ఎందుకంటే నెక్స్ట్ డే అలా స్వామివారి దర్శనం చేసుకునేసి వెంటనే ఇంటికి బయలుదేరాలి. ఎందుకంటే వాతావరణం బాగలేదు కనుక అని చెప్పేసి. ఇప్పుడైతే కొంచెం చిన్న చిన్నగా చినుకులు అనేది రాలుతున్నాయి కనుక ఇప్పుడైతే కొంచెం షాపింగ్ చేసేదాన్ని కూడా ఫ్రీగా ఉంటాము అని చెప్పేసి ఇలా అందరం కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇలా బయలుదేరుతున్నాము. అంటే షాపింగ్ అంటే ఎక్కువగా ఏం తీసుకోనండి. స్టెన్సిల్స్ నాకు ఎక్కువగా ఇష్టము. అంతేకాకుండా తిరుమలకు వెళ్ళామంటే ఖచ్చితంగా కొన్నన్నా బ్రాస్ పూజ ఐటమ్స్, బ్రాస్ ఐటమ్స్ ఏవో ఒకటి కొంటూ ఉంటాను. అలా వెళ్దామని చెప్పేసి ఇంకా రూమ్ నుంచి కిందికి రాగానే ఇదిగోండి శుభదం అలాట్ చేసిందనమాట. కిందనే టీ స్టాల్ ఉంటే కొంచెం వేడివేడిగా టీ తాగి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మార్నింగ్ కాఫీ, ఈవినింగ్ కాఫీనో టీనో తాకుంటే మనకి మైండ్ పనిచేయదనమాట. ఇంకా తిరుమలలో టీ ఫేమస్ కదండి. ఇప్పుడైతే అంత టేస్టీగా అనిపించట్లేదు కానండి, ఒకప్పుడు తిరుమలలో టీ ఎంత కమ్మగా ఉండేదో. ఇప్పుడైతే అంత టేస్ట్ అయితే నాకు అనిపించట్లేదు. ఇలా కూర్చునేసి టీయో కాఫీయో ఏదో అంత టేస్ట్ అనిపించలేదు, తాగి ఇంకా బయలుదేరాము. అదే షాపింగ్ వెళ్తున్నాము. మీరు చాలామంది అప్పుడప్పుడు నన్ను పూజా వీడియోస్ చూసిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, అక్క ఈ పూజ సామాగ్రి ఎక్కడ తీసుకున్నావు, ఈ దీపం ఎక్కడ తీసుకున్నావు, బ్రాస్ పెద్ద ప్లేట్ ఎక్కడ తీసుకున్నావు, దీపాలు ఎక్కడ తీసుకున్నావు అక్క అని అడుగుతూ ఉంటారండి. ఆల్మోస్ట్గా మా పూజా రూమ్లో మీరు చూసిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇలా తిరుమలలో తీసుకునిందేనండి. అంటే అన్నీ ఒకేసారి తీసుకునింది కదనమాట. ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడల్లా ఏవో ఒకటి కొనుక్కొని వస్తూ ఉంటాం అనమాట.
ఇక్కడ ఎస్వి కాంప్లెక్స్ అనేసి షాపింగ్ స్ట్రీట్ లెక్క ఉంటుంది చూడండి. రోడ్ సైడ్న కాకుండా సపరేట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్. ఇందులో అన్ని రకాల పూజా సామాగ్రినే కాదండి, ఏవైనా పిల్లలకు బొమ్మల దగ్గర నుంచి మనకి ఏమన్నా కొనుక్కోవాలి అనుకున్న ఇప్పుడు జ్యువెలరీ గాజుల దగ్గర నుంచి ఏమన్నా జ్యువెలరీ పూసల దండలు అవి ఉంటాయి కదండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దగ్గర నుంచి పిల్లలకు చిన్న చిన్న బొమ్మల దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగుల దగ్గర నుంచి ఇంకా చెప్పాలంటే స్వామివారి ఫోటో ఫ్రేమ్స్ దగ్గర నుంచి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈవెన్ స్టెన్సిల్స్ దగ్గర నుంచి ఇంకా గుమ్మాల తోరణాలు ఏవైనా కానివ్వండి. అయితే మనం బాగా బార్గెన్ చేయాలండి. వాళ్ళు ఒకటేసారి థౌజండ్ రూపీస్ అలా చెప్తే కనుక నేనైతే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లాస్ట్కి హాఫ్ రేట్కు అలా తీసుకుంటుంటాను. కొందరు ఇస్తారు, కొందరు ఇవ్వరండి. ఇంకో షాప్లో అడగచ్చు అనమాట. వాళ్ళు రేట్ అయితే చాలా ఎక్కువగా చెప్తారు, మనం చూసుకునేసి అడగాల్సి ఉంటుంది. ఇక్కడైతే మాత్రం ఇలా ఫోటో ఫ్రేమ్స్ మాత్రం చాలా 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 లైటింగ్ చాలా బాగుంటాయి, తోరణాలు చాలా బాగుంటాయి. నేనైతే మెయిన్గా ఈసారి ఏడు పిండి దీపాలు పెడుతుంటాను కదండి ప్రతి శనివారం. పిండి దీపాల కిందికి స్టాండ్ లేకుండా కుందులు తీసుకోవాలని చూస్తున్నానండి. ఎందుకంటే నెయ్యి అందు వేసి మనం దీపం పెట్టినా కూడా కిందికి కొంచెంగా ఆయిల్ అదే నెయ్యి అందు కింద ఒలికిపోకుండా అలా ఉండేదానికి కింద ఒక దీపం ఉంటే బాగుంటుంది కదా. తమలపాకు పైన దీపం పెట్టినా కూడా పిండి దీపం అని చెప్పేసి స్టాండ్ లేకుండా అలా చూద్దాము అని చూశాను. కానివ్వండి నాకేం అంతగా ఎక్కువ దొరకలేదనమాట. అవి స్టాండ్ ఉన్నటివే ఎక్కువగా ఉన్నాయి, స్టాండ్ లేనివి డిజైన్లలో అందు ఉన్నాయి. కానీ నాకు ఇప్పుడు మనము పిండి దీపం ఎలా వస్తుందో అలాగనే రౌండ్ దీపం కావాలని చూస్తే అలాంటివి దొరకలేదు. ఇంకా చిన్న సైజులో ఉన్నాయి, అవి కూడా ఒక్కొక్క జత వచ్చేసి రెండు వందల యాభై మూడు వందలు అలా చెప్పారు. అయితే కొంచెం హెవీ వెయిట్గానే ఉన్నాయి, కానీ నాకు సైజ్ అందు సరిపోలేదనమాట, అందుకని తీసుకోలేదు. కానీ ఇక్కడ చూడండి విగ్రహాలు కానీ ఏవైనా కానీ బ్రాస్ కూడా మంచి క్వాలిటీలోనే దొరుకుతాయండి. ఇలా నాలాగా తిరుపతికి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇలా షాపింగ్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అలా ముగ్గు స్టెన్సిల్స్ కానీ లేకుంటే కనుక ఇలా బ్రాస్ పూజ ఐటమ్స్ కానీ కొంటూ ఉంటాను. తర్వాత అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక షాప్లో మాత్రము ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇలా ఏమంటారు గుండ్లమాల టైపు, అలాగనే చంద్రహారం అనేసి దొరుకుతాయి చూడండి, అలాంటివి చాలా బాగున్నాయి. ఇదైతే చాలా బాగా నచ్చింది, కానీ ఎందుకో మళ్ళీ తీసుకోలేదు. కాస్ట్ వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఎంతో చెప్పారండి. చూశాను, ఇంకా రకరకాలవి చూశాను. కానీ తర్వాత ఇక్కడ అమ్ము ఇంతకుముందు వేసుకున్న బ్యాంగిల్స్ చూడండి. ఈ దీనిలో గురించి మీకు చాలామంది అడిగారు, ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవి కాస్ట్ అయితే అడగలేదు, కానీ నాకు అమ్ముకు తీసుకున్నప్పుడు కూడా ఎంతనో పడ్డాయి, అంతగా గుర్తులేదు. బ్యాంగిల్స్ కానీ రకరకాల డిజైన్స్లో చాలా బాగున్నాయండి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే చెప్పారు, మనం బార్గెనింగ్ చేయాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా కాస్ట్ అయితే మాత్రం ఇక్కడ మాత్రం ఎక్కువే చెప్తారండి. బ్యాంగిల్స్ దగ్గర కానీ లేకుంటే కనుక బ్రాస్ పూజ ఐటమ్స్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు రేట్ ఎక్కువే చెప్తారు, మనం అడిగేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే అది తీసుకోలేదు. కానీ ఇక్కడ చంద్రహారాలు అంటుంటారు చూడండి, ఇట్లా నాలుగైదు పొరలు వచ్చిన చైన్స్ ఉంటాయి కదా, రాళ్ళ మోపు వచ్చేసి అలాంటివి ఉన్నాయి. ఇలాంటిది ఒకటి నేను నిజంగానే బంగారు చేయించుకోవాలి అనుకుంటున్నాను ఫ్యూచర్లో, ఆ స్వామి దయ అంతే కదండి. ఇదిగోండి ఇలా ఏడు పొరలు వచ్చిన చైన్ చాలా బాగుంది. ఇది కూడా ఎంత చెప్పారంటండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఎంతో చెప్పారండి. నేనైతే సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఎయిట్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇంకా నల్ల పూసల దండలు, తర్వాత పిల్లలకు చిన్న చిన్న బ్రాస్లెట్లు, ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగున్నాయి. అమ్ము కొంటుంది కానీ ఏవి వేసుకోదని చెప్పేసి తనైతే అవేం తీసుకోలేదు. ఇంకా మళ్ళీ నేను ఇదిగోండి ఒక్కొక్క షాప్కు ఒక్కొక్క షాప్ దగ్గర దగ్గరనే ఉంటాయి కదండి. అలా రకరకాల మోడల్స్లో దీపపు కుందుల కోసం అన్ని షాపులు వెతుకుతున్నాను. కానీ ఇక్కడ కొంచెం చూశాను కానండి, కొంచెం పల్చగా ఉన్నాయి. అవి కూడా కాస్ట్ ఎక్కువ చెప్పారు. అడిగాను, కుదరలేదు. రకరకాలుగా ఇక్కడ దగ్గర దగ్గర మొత్తము బ్రాస్ షాప్స్ అన్నీ చూశానండి. ఎక్కడ నాకైతే మాత్రం ఈసారి దీపపు కుందులు అయితే కుదరలేదనమాట. చూసి ఆన్లైన్లోనే చూసి పెట్టేసేయాలి. ఇక్కడ చూడండి చిన్న చిన్న అమ్మవార్లు, చిన్న చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. మళ్ళీ ఇంకొక బ్రాస్ షాప్కి వచ్చాను. నా లెక్క ఎంతమంది ఇలా ఏవైనా మనం కొనాలి అనుకునేవి దొరికేంత వరకు తిరుగుతారని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే కనుక వేరే ప్లేస్లో ఉంటాయేమో, ఇక్కడ ఉంటాయేమో, అక్కడ ఉంటాయేమో అనేసి నాకు కావాలి అనుకునేది మాత్రము ఒకటి నాలుగు సార్లు చెక్ చేస్తూనే ఉంటానండి. ఇక్కడైతే రకరకాల దీపపు కుందులు ఉన్నాయి. తర్వాత మా ఇంట్లో పనమ్మ అయింది కదండి మున్ని, వాళ్ళ అబ్బాయి కోసము అలాగనే బొమ్మలు అంతా తీసుకున్నాము. ఇంకా అలా స్ట్రీట్ షాపింగ్ చేస్తూ ఉంటే మా బాబు నాకు ఒక బొమ్మ కావాలి, అదేందో కార్ కావాలనేసి ఖచ్చితంగా కావాలని అడిగాడండి. చిన్నప్పుడు ఎక్కువగా బొమ్మల కోసమే అనమాట. పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు వీళ్ళ బొమ్మలకి, అమ్మ అయితే బొమ్మలు కావాలనేసి మారం ఏం చేయదు కానండి, బాబు మాత్రం ఖచ్చితంగా ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలి, అది కావాలి, ఇది కావాలని ఖచ్చితంగా మంకుపట్టు పట్టేవాడు అనమాట. ఆ షాప్ ముందరే కూర్చొని ఏడ్చేవాడు, కొనిచ్చేంత వరకు పక్కకు కూడా వచ్చేవాడు కాదు. మీ పిల్లలు కూడా అంతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇది కల్కి సినిమాలో రోబో ఏదో అంటారు చూడండి, అట్లాంటిది అంట అండి. అది కిందనే ఫల్టీలు ఫల్టీలు కొడుతూ తిరుగుతూ ఉంటుందంట. ఆ బొమ్మ కా కాదు కూడా మరి నీకేం తెలుసు ఈ బొమ్మతో నువ్వు కూడా ఆడుకుంటావు, అంత బాగుంటుంది, ఖచ్చితంగా కొనాల్సిందే, నాకు కొని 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 అని పడితే ఇంకా చిన్నపిల్లోని వాని వాడిని చూసి నవ్వుతూ నవ్వుతూ ఇదిగోండి ఈ బొమ్మ అయితే కొనుక్కున్నాడు. ఇది కూడా ఎంత చెప్పారంటండి, ఏడు వందలు ఎంత చెప్పారండి. ఫస్ట్ నాలుగు వందలకి అడిగాము, నాలుగు వందల యాభైకి అడిగాము. నువ్వు అంత రేటు తక్కువగా అడుగుతావు, వాళ్ళు ఇయ్యరు, నాకు తెలియదు, నాకు ఆరు వందలు అయితే కనీసం ఐదు వందల కన్నా అడిగి కొని కొని అని బాబు అంటుంటే నవ్వి నువ్వు ఉండు ఇస్తారులే అని చెప్పి మామూలుగా అయితే నాలుగు వందలకి అడిగి ఒకవేళ ఇవ్వకుంటే వచ్చేద్దాం అనుకున్నామండి. బాబు ఖచ్చితంగా కావాలి కావాలి అంటుంటే నాలుగు వందల యాభై పెట్టేసి ఆ బొమ్మ కొనిచ్చాము. ఇంకా తర్వాత నేనైతే కజ్జికాయ అచ్చుని చూడండి చెక్కది, అది తీసుకున్నాను. ఇంకా స్టీల్స్ కూడా ఏం తీసుకోలేదులేండి. తర్వాత చెక్కవి నాలుగు స్పూన్లు తీసుకున్నానండి, పసుపుకు అలాగనే కారం పొడికి అందనేసి. ఇంకా అక్కడి నుంచి ఇంకా నైట్ లంచ్ లేట్ అవుతే మళ్ళీ వర్షం పడితే కనుక రాలేం కదండి, ఏడు ఏడు బావు అలా అయింది. అందుకని ఎర్లీగానే ఇంకా వాతావరణం కూల్ కూల్గా ఉందని చెప్పేసి నేను మా వారు ఇడ్లీ తీసుకున్నాము, పిల్లలు గోబీ రైస్ అలా తీసుకున్నారండి. ఇంకా రూమ్ దగ్గరకు వచ్చిన తర్వాత మా వారు తలనీలాలు ఇచ్చే ముందుగా కొంచెం ఫొటోస్ దిగేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా రెడీ అయ్యామండి. నైట్ మా వారు తలనీలాలు ఇచ్చారు. తర్వాత నేను పిల్లలు ఇద్దరు ఇంకా మూడు కత్తెరలు ఇచ్చేసి నైట్ కాసేపు అలా రిలాక్స్ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ నాలుగు అలా లేచి ఆరుంబావుకి మాకు బ్రేక్ దర్శనం ఉందని చెప్పేసి ఇలా రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి.
ఎంత చల్లగా ఉందంటే అండి, అసలుకి కాలు నేల మీద పెడితే అంత చల్లగా అనిపిస్తుందనమాట. అలాగనే బయలుదేరుతున్నాము. అమ్ము, నేను ఇద్దరం పట్టు చీరలు కట్టుకునేసి ఇలా బయలుదేరుతున్నాము. గోవిందా గోవిందా ఓం నమో వెంకటేశాయ. బయట వాతావరణం చూస్తే ఇలా ఉంది స్వామి, అయితే మన కానీ నీ దర్శనాన్ని మాత్రం కన్నుల నిండుగా మనస్ఫూర్తిగా మాకివ్వు స్వామి, కళ్ళారా నిన్ను సంపూర్ణంగా చూసుకునేలా చూడు స్వామి అని కోరుకునేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇదిగోండి నలుగురము ఇలా రెడీ అయ్యాము. అమ్మ కూడా ఇలా పట్టు చీర కట్టుకుంది. అయితే ఉప్పాడ శారీ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది, పిల్లలకు కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకే క్యాబ్ బుక్ చేసుకుని, ఎందుకంటే కార్లో వెళ్తే మళ్ళీ కారు ఒక చోట పెట్టాలి, ఇబ్బంది అవుతుంది కదా అని క్యాబ్ బుక్ చేసుకునేసి క్యాబ్లో వెళ్తున్నాము. ఇదిగోండి మీరు చూస్తే కనుక వాతావరణం బయట నుంచి ఎలా వెదర్ కనిపిస్తూనే ఉంటుంది. చాలా చల్లగా చలి చలిగా ఉందండి అసలుకి వెదర్, ఫుల్ వర్షం పడతా ఉంది. మెయిన్గా ఈదరు గాలి ఎక్కువగా ఉంది. ఇంకా ఎలా ఉంటుందో పరిస్థితి దేవుడా అనుకుంటూ బయలుదేరాము. అమ్మో అదే చెప్తూ ఉందనమాట. నాకైతే కొంచెం మనసులో భయం భయంగా అలా ఉంది. ఇలా ఇదిగోండి ఇలా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాము. ఆరుంబావుకి దర్శనం అంటే కనీసము ఐదు ఐదున్నర కన్నా మనము లైన్లో ఉంటే ఇంకా అక్కడ నుంచి చెకింగ్లు అవి ఉంటాయి కదా, కరెక్ట్ టైంకి సరిపోతుందని చెప్పేసి ఇదిగోండి ఇంకా మేమైతే అన్ని చెకింగ్లు చూసుకునేసి ఇంకా క్యూ లైన్లోకి వచ్చేసాము. బయట అంత వర్షం ఉన్నా కానీ క్యూ లైన్లోకి వచ్చి పడ్డాము అంటే మాత్రము ఒక్క చిన్న చినుకు కూడా మన మీద పడదండి. ఎందుకంటే అట్లా పైన అంతా కూడా ఉంటుంది కదా, ఏమంటే సైడ్లకి ఈదరు గాలులు ఎక్కువగా ఉన్నాయి కనుక అలా సైడ్ నుంచి మనకు వర్షం పడుతూ ఉండొచ్చు. కానీ మొత్తానికైతే మాత్రము ఇదిగోండి ఎంత ఫుల్ రద్దీ ఉన్నారంటే ఆరు గంటల నుంచే ఫుల్ రద్దీ. ఇదంతా కూడా విఐపి దర్శనం అండి. మేము వెళ్ళింది మంగళవారం అండి. సోమవారము తిరుమలకు వెళ్ళాము. నైట్ స్టే చేసి మంగళవారం ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళాము. వాతావరణం చూడండి, దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఎంత సంతోషంగా మనస్ఫూర్తిగా నిజంగా అండి. ఆయన దర్శనము నాకు తెలిసి రెండో గడప నుంచి అయినట్టుంది. అంత దగ్గరగా ఆయన దర్శనం చేసుకోవడము చాలా సంతోషంగా అనిపించింది. మాటలలో చెప్పలేనంత ఆనందము, అంతకు మించిన అదృష్టము వేరే లేదు. భగవంతుడా మళ్ళీ నీ దర్శన భాగ్యాన్ని కల్పించు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి బయటకు వస్తారు. ఫుల్ వర్షం పడుతూనే ఉంది. మా వారు అలాగనే బాబు వెళ్ళేసి తిరుపతి లడ్లు తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ చూడండి అఖండ దీపం వెలుగుతూనే ఉంది కదా. ఇంత వర్షం పడుతున్నా ఇంత ఈదురుగాలులున్నా దీపం జ్యోతి అలాగనే వెలుగుతూ ఉంటే చూడగానే చాలా ఆయన మహిమలు ఇక్కడే ఉన్నాయి కదా అనిపించింది. తుఫాన్ అని తెలిసినా కూడా ఇంటి నుంచి నీ దర్శన భాగ్యం కోసం వస్తున్నాం స్వామి, ఎలాంటి ఆటంకాలు జరగకుండా క్షేమంగా చూడు స్వామి అని ఇంటి దగ్గర బయలుదేరాం కదండి. అలాగని ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా దర్శన భాగ్యంలో కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కన్నుల నిండుగా అందరు దేవుళ్ళు మాకు దర్శన భాగ్యం కలిగించారు. ఈ కార్తీక మాసంలో అందరి దేవుళ్ళ దర్శన భాగ్యం కలగడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ చూడండి ఇంత వర్షంలో కూడా ఇలా జ్యోతుల దగ్గర నుంచి ఇలా చూస్తూ ఉంటే మనసు పులకరించిపోయిందండి. నిజంగా ఆయన దర్శన భాగ్యం అది మాటల్లో చెప్పలేనంత వర్ణాతీతం అని చెప్తాము. నిజంగా అండి, అది నిజం. గోవిందా గోవిందా అంతే, ఇంకా వేరే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవండి. అలాగనే ఆయన రాజగోపురాన్ని చూస్తూ ఉండబుద్ధి అవుతుంది. ఇలా దీపం వెలిగించిన దగ్గర నుంచి చూస్తూ ఉంటే చుట్టూతా ఫుల్లు మేఘాలతో, వర్షంతో, ఎదురు గాలులతో ఆ తిరుమలేశుని చూస్తూ ఉంటే ఎదురుగా నుంచి నిజంగా అండి మనసు పులకరించిపోయిందని చెప్పొచ్చు. అలాగనే ఆ వర్షంలో కూడా అలాగనే నిల- నిలబడుకొని చూస్తూ ఉన్నానండి. అమ్మో, అలాగనే కొంచెం ఆ వర్షంలోనే తను కూడా వీడియో తీస్తూ కాసేపు అలాగనే నిలబడుకునేసి, మా వారైతే జలుబు చేస్తుంది, దగ్గులేస్తుంది అన్నా కూడా వినకుండా కాసేపు అలాగే నిలబడుకునేసి గోవిందా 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 అనుకుంటూ ఇంకా మా రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. ఇదిగోండి ఫుల్ వర్షం పడుతుంది. సైడ్ వెంట ఇదిగోండి నీళ్ళన్నీ అలా పారుతున్నాయన్నమాట. ఇంక ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళేసి వెంటనే బ్యాగ్స్ అన్నీ సర్దుకునేసి ప్రసాదాలన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి, ఎందుకంటే ఇంటికి వెళ్ళినాక పూజ చేయాలి, తీసుకెళ్ళిన ప్రసాదాలు అందరికీ ఇంటి పక్కల వాళ్ళకు, బంధువులకు అందరికీ పంపించాలి కదండి, ఇస్తాం కదండి. అందుకనేసి ఫటాఫట్గా రూమ్కి వెళ్ళేసి మొత్తము బ్యాగ్స్ అన్నీ సర్దుకునేసి ఇంకా ఇంటికి బయలుదేరాం. ఎందుకంటే ఇంకా హై అలర్ట్ చెప్తున్నారు, వాతావరణం ఎక్కువగా ఇంకా వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు కనుక ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరాము. దారి వెంట ఫుల్గా వర్షము. ఇది చూడండి, ఇటు సైడ్ కొండలన్నీ ఉన్నాయి కదా, కొండల పైనుంచి నీళ్ళు జాలువారుతున్నాయి, జలపాతం లెక్క వస్తూ ఉన్నాయి. అదండి వాళ్ళ వీడియో. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే మీ అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు నచ్చే వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.